హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాళ
వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ దేవి నవరాత్రులు రాబోతున్నాయి కదా.
దేవి
నవరాత్రుల్లో అత్యంత శక్తివంతమైన అఖండ దీపాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలో ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. అంతేకాకుండా అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి, అఖండ దీపాన్ని ఎవరు ఏర్పాటు చేసుకోవచ్చు, ఎప్పుడు ఏర్పాటు చేసుకోవచ్చు, అఖండ దీపం కొండెక్కితే ఏం చేయాలి, అఖండ దీపం ఇంట్లో వెలుగుతున్నంతసేపు ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయాలన్నిటి గురించి ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీరు ఎండ్ వరకు చూసినట్లయితే అఖండ దీపం గురించి క్లీన్ అండ్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఈ వీడియోలో మీకు కంప్లీట్గా అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోద్దండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది, వేరొకరికి ఉపయోగపడుతుంది అంటే వీడియోని తప్పకుండా షేర్ చేయండి.
అఖండ
దీపాన్ని వెలిగించుకోవటం కోసం రెండు పెద్దపాటి మట్టి ప్రమిదలను తీసుకోండి. ఈ ఒక్కొక్క మట్టి ప్రమిద వచ్చేసి మనకు ఇరవై రూపాయలు అయితే పడుతుంది. మీరు ఒక్క దీపాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు, కానీ ఒక్క దీపం కాకుండా రెండు దీపాలు ఎందుకు తీసుకోవాలి అని చెప్పాను అనేది నేను ప్రీవియస్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫస్ట్, అప్పుడే అర్థమవుతుంది.
తీసు
తీసుకుని వచ్చిన మట్టి ప్రమిదలను ఒక గంట సేపు నీటిలో నానబెట్టుకోండి. మట్టి ప్రమిదలు బాగా నీటిలో మునిగేంతసేపు నానబెట్టుకోండి. ఇక్కడ మీరు చూసినట్లయితే మట్టి ప్రమిద నుంచి మనకు బబుల్స్ బబుల్స్ అనేది ఫామ్ అవుతూ ఉన్నాయి. ఇలా మనము ఒక గంట పాటు మట్టి ప్రమిదల నీటిలో ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇందులో ఉండే డస్ట్ కానివ్వండి, లేకపోతే ఇందులో వాటర్ కంటెంట్ ఇదంతా బాగా పీల్చుకునేసి ఆముదాన్ని పీల్చుకోకుండా మనకు మట్టి ప్రమిద అనేది ఉంటుంది. అందుకోసమే ఇలా ఒక గంట అరగంట పాటు మట్టి ప్రమిదను నీటిలో ఉంచేసుకోండి. ఇలా నీటిలో ఉంచేసుకున్న తర్వాత ఒక గంటకు మట్టి ప్రమిదను నీట్గా తీసేసి దీని మొత్తాన్ని డ్రై చేసుకోండి.
దే
దేవి నవరాత్రుల్లో అఖండ దీపాన్ని ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది ఈ రోజులలో అఖండ దీపాన్ని అనేది వెలిగించుకుంటారు. అఖండ దీపాన్ని వెలిగించుకోవటం కోసం చాలా పెద్ద పెద్ద ప్రమిదలు ఉపయోగించవలసిన అవసరం లేదు. ఇక్కడ మీరు చూసినట్లయితే మన చేయి ఎంతైతే ఉంటుందో ఆ మైన మాత్రమే ప్రమిద అయితే ఉంది. ఇంతకంటే పెద్ద ప్రమిద తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు అఖండ దీపం కొండెక్కుతుంది అనే ఇబ్బంది ఏమీ ఉండదు. ఎగ్జాక్ట్గా మనం దీంట్లో వత్తి వేసి దీపాన్ని వెలిగిస్తే ట్వెల్వ్ అవర్స్ వరకు చక్కగా వెలుగుతూనే ఉంటుంది. అందుకే మరీ పెద్ద ప్రమిదలు అయితే తీసుకోవద్దండి, చిన్న ప్రమిదలు మాత్రమే తీసుకోండి. ఎక్కువ పెద్ద ప్రమిదలు అవసరం లేదు. ఈ ఒక్కొక్క ప్రమిద వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే పడుతుంది మార్కెట్లో మనకు. అఖండ దీపాన్ని మనం పూజ మందిరంలో పీఠంను ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి అమ్మవారికి ముందుగా మనం పీఠాన్ని అనేది ఏర్పాటు చేసుకొనేసి అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత చక్కగా అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకునే ప్లేట్కు పసుపు, కుంకుమ, గంధం బొట్లతోటి చక్కగా అందంగా అలంకరించుకునేసి ఏర్పాటు చేసుకోండి. అఖండ దీపాన్ని వెలిగించుకోవటం కోసం కింద మీకు తోచిన బియ్యం కానీ, జొన్నలు, వడ్లు, ఇలా నవధాన్యాలు ఉంటాయి కదా, నవధాన్యాలలో మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటిని మీరు అఖండ దీపానికి ఉపయోగించవచ్చు.
అచు
అఖండ దీపం కింద పోసిన బియ్యము, వడ్లు, జొన్నలు వీటన్నిటినీ కూడా బియ్యంతో మనం నైవేద్యం చేసుకోవచ్చు కాబట్టి హ్యాపీగా ఉపయోగించుకోవచ్చు. జొన్నలతోటి ఏదో ఒక నైవేద్యాన్ని తయారు చేసుకొని తినవచ్చు. వడ్లు ఇలాంటివి ఏవైనా మనము మనం తినలేనివి ఏవైనా ఉపయోగించేసి మనం దీపారాధన చేసుకున్నట్లయితే అవి గోమాతకు నైవేద్యంగా పెట్టాలి. మూడు గుప్పెళ్ళ జొన్నలైతే ఇక్కడ నేను అఖండ దీపం కింద పోసుకోవటానికి ఉపయోగిస్తున్నాను. నవధాన్యాలు ఏర్పాటు చేసుకున్నాం కదా, వీటి మీద చక్కగా కుంకుమ, పసుపును ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా మనం ప్రమిదలను శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, ప్రమిదలకు చక్కగా పసుపు, కుంకుమ బొట్లతోటి అందంగా ఏర్పాటు చేసుకోండి.
దేవి
దేవి నవరాత్రుల్లో అఖండ దీపానికి ఎందుకు అంత గొప్ప ప్రాముఖ్యత ఉంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. దేవి నవరాత్రులు అనేది తొమ్మిది రోజులు చేస్తాము. ఈ తొమ్మిది రోజులు దేవీ నవరాత్రుల్లో అఖండ దీపాన్ని వెలిగించుకోవటం వల్ల అమ్మవారు మన కోరిక తీర్చకుండా వెళ్ళరు అని ముఖ్య ఉద్దేశంతో అఖండ దీపాన్ని వెలిగించుకుంటాము. అయితే చాలా మందికి ఉన్న సందేహం ఏంటంటే అఖండ దీపాన్ని తొమ్మిది రోజులు ఏర్పాటు చేసుకునేసి పూజ చెయ్యాలి అంటే అది కాని పని అని. అఖండ దీపం ఇంట్లో ఏర్పాటు చేసుకునేటప్పుడు చాలా నియమనిష్టలు అనేది ఉండాలి. ఇంట్లో జుట్టు ఇరబోసుకొని తిరగటం కానీ, పిల్లలను అరవటము, కోపడటము, చెప్పులు వేసుకొని నడవటము, వేరే వారి ఇంటికి వెళ్ళటము, ఇలాంటి పనులు ఏం చేయకూడదు. అంతేకాకుండా బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటించాలి. నియమనిష్టలతోటి అమ్మవారికి పూజను అనేది ఆచరించాలి.
అఖండ
అఖండ దీపాన్ని వెలిగించినప్పుడు ఇంట్లో ఎవరో ఒకరు ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇంటికి తలుపులు వేసి వెళ్ళిపోవటం అలా చేయకూడదు. అఖండ దీపాన్ని మేము తొమ్మిది రోజులు ఏర్పాటు చేసుకోలేము అనుకుంటే దుర్గా నవరాత్రుల్లో ఒక్కరోజు అయినా కానీ మీరు అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవటం ఇబ్బంది, ఇన్ని నియమనిష్టలతోటి మేము పూజ చేసుకోలేము అనుకుంటే ఇవేమీ లేకుండా, అఖండ దీపం లేకుండా నిత్యం మీరు దీపారాధన ఏ విధంగా అయితే చేసుకుంటారో అదే విధంగా దీపారాధన అనేది చేసుకోవచ్చు.
అచు
రెండు మట్టి ప్రమిదలను తీసుకోమని చెప్పాను కదా, రెండు మట్టి ప్రమిదలను తీసుకోవటం ఎందుకు అంటే మనకు అఖండ దీపం అనేది తొమ్మిది రోజులు వెలగాలి.
ను
దీని నుంచి వచ్చే సెగకు కింద ప్లేట్ కానీ కింద చుట్టుపక్కల ఉండే పరిసరాలు కూడా చాలా వేడవుతాయి. అలా వేడి కాకుండా ఆ వేడిని తట్టుకోవాలి అంటే రెండు మట్టి ప్రమిదలను ఉపయోగించాలి. అందుకే రెండు మట్టి ప్రమిదలను తీసుకోమని చెప్పాను. ఈ మట్టి ప్రమిదలలో చక్కగా నూనెను వడ్డించుకోవాలి.
దేవి నవరాత్రి
నవరాత్రుల్లో అఖండ దీపాన్ని వెలిగించుకోవటం కోసం మొదటి రోజు ఏ నూనెను అయితే ఉపయోగించారో చివరి రోజు వరకు కూడా అదే నూనెను ఉపయోగించేటట్లుగా చూసుకోండి.
అఖండ
అఖండ దీపం వత్తి గురించి వస్తే మనకు పూజా స్టోర్స్లలో అఖండ దీపాన్ని వెలిగించుకోవటం కోసం వత్తులు అనేది అందుబాటులో ఉంటాయి.
మీరు కొంచెం లావుగా పెద్ద సైజు ఉన్న వత్తిని ఎంచుకునేసి ఆ వత్తిని తీసుకోండి. ఈ వత్తి అయితే మీరు నూనె నిండుగా అఖండ దీపానికి ఏర్పాటు చేసుకుంటే ఎగ్జాక్ట్గా ఒక వన్ వీక్ వరకు కూడా మీకు ఈ వత్తి అనేది హ్యాపీగా వెలుగుతూ ఉంటుంది.
వెలుగు
వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ అఖండ దీపానికి చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి అక్షంతలు పుష్పాలను కూడా సిద్ధం చేసుకోండి. దేవి నవరాత్రుల్లో అఖండ దీపాన్ని తొమ్మిది రోజులు వెలిగించుకోవాలి అంటే ఎలా, అయితే అఖండ దీపం కొండెక్కితే ఎలా అనే సందేహంలో చాలా మంది ఉన్నారు. వారి కోసం ఈ వీడియో. అఖండ దీపం కొండెక్కకుండా చూసుకోవాలి అంటే మనం వేసిన వత్తిని కొంచెం కొంచెంగా ఇలా పైకి అనుకుంటూ ఉండాలి. అంతేకాకుండా నూనె అనేది ఎప్పుడు అఖండ దీపానికి నిండుగా ఉండేటట్లుగా చూసుకోండి. ఒకవేళ వత్తి అనేది చిన్నగా అయిపోయింది అనుకోండి, అప్పుడు వత్తిని మార్చుకోవాలి అంటే ఆ వత్తిని అలానే ఉంచేసి కొండెక్కనివ్వకుండా అలానే ఉంచేసేయండి. ఇప్పుడు ఇంకొక వత్తిని తీసుకోండి. సేమ్ అదే సైజులో ఉన్న ఇంకొక వత్తిని తీసుకునేసి నూనెను ముందుగానే వడ్డించుకునేసి అందులో వత్తిని ఏర్పాటు చేసుకునేసి ఈ వత్తికి దీపాన్ని అనేది వెలిగించండి. ఇంకొకటి అలానే వెలుగుతుంది కదా చిన్నగా వత్తి, ఆ వత్తిని ఎంతసేపు వెలిగితే అంతసేపు అలానే వెలిగించండి. పక్కనే ఉన్న చిన్న వత్తిని కొండ ఎక్కించడానికి మాత్రం ప్రయత్నించద్దండి.
చూస్
చూసుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా గాలి కారణంగా ఇంకేదైనా కారణంగా అఖండ దీపం కొండెక్కితే భయపడవద్దు. ఇంకొక దీపాన్ని వేసి నేను చేసిన తప్పును క్షమించమ్మా అని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకొనేసి చక్కగా దీపారాధన అనేది మరలా చేసుకోండి. దేవి నవరాత్రులో ఇంతవరకు అఖండ దీపాన్ని ఎప్పుడు పెట్టుకోలేదు, ఈసారి మేము పెట్టుకోవచ్చా అంటే తప్పనిసరిగా పెట్టుకోవచ్చు. ఇందులో ఎటువంటి నియమనిష్టలు అనేది ఏమీ ఉండవు.
చూ.
చూసారు కదా అఖండ దీపం గురించి ఎటువంటి నియమాలు పాటించాలి, దీపం కొండెక్కితే ఏం చెయ్యాలి అనే విషయాలను తెలుసుకున్నారు కదా. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియో తోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.